నాకు మ్యారేజ్ అయిన ఈ సిక్స్ ఇయర్స్లో నేను ఫస్ట్ టైం కేక్ కట్ చేశాను అనమాట. మా జషు ఫోర్స్ చేసి తీసుకొద్దామని చెప్తే మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఆయన జనరల్గా తీసుకొస్తా అంటే కూడా నాకు పర్సనల్గా ఇష్టం ఉండదు కాబట్టి తీసుకురారు. నాకు ఎందుకో ఈ కేక్ కటింగ్స్, గిఫ్ట్స్ ఇచ్చుకోవడాలు ఇవి అస్సలు నచ్చదనమాట. ఎందుకో పర్సనల్గా నాకు అస్సలు ఇష్టం ఉండదు కూడా. పది మందికి హెల్ప్ చేయడము, భోజనం పెట్టించడము, ఏదైనా అట్లా హెల్ప్ చేస్తే నాకు చాలా తృప్తిగా ఉంటుంది, మనసుకు హాయిగా ఉంటుందన్నమాట. కేక్ బాగుందనేసి అయితే అందరూ తినేసాము. పిల్లలిద్దరికి బాగా కాఫ్ వచ్చేసింది, ఊరు నుంచి వచ్చాము కూడా, ప్లస్ చిన్నోడికి బాగా ఫీవర్ వచ్చేసింది. నేను ఇంక మంచిగా రెడీ అవుదామని చెప్పి నా ముహూర్తం శారీ ఉంటే కట్టుకున్నాను. ఎందుకో కట్టుకోవాలనిపించింది, కట్టుకొని ఇంకా సరే ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాంలే, డిన్నర్కి వెళ్దాం అనుకున్నాము. సో ఈలోపు మా హస్బెండ్కి అయితే ఫోన్ వచ్చింది ఊరు నుంచి, ఇంకా మా వదినకి డెలివరీ అయిందని చెప్పి. సో అందరూ హ్యాపీ అనమాట. సో ఇంకా ఆయన వెళ్ళిపోయారు. సో అందుకే నేను జనరల్గా కూడా ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోను అనమాట ఎప్పుడు. ఆయన అయితే లాస్ట్ ఇయర్ అసలు మర్చిపోయారనమాట Birthday కూడా. సో నేను మా అమ్మ అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ ఫోన్ చేసింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఎప్పుడైనా సరే అండి చాలా హ్యాపీగా హెల్తీగా ఉండండి. ఎప్పుడైనా వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరి మీద ఒకరికి చాలా నమ్మకం ఉండాలి. అబద్ధాలు అయితే అస్సలు చెప్పొద్దండి. ఎక్స్పెక్టేషన్స్ అయితే అసలు పెట్టుకోకండి. ఎక్స్పెక్టేషన్స్ లేకపోతే అసలు బిందాస్ లైఫ్, అసలు చాలా బాగుంటుంది లైఫ్ అనేది. ఎప్పుడూ మనం చెయ్యి చాచి ఒకరిని అడిగే పరిస్థితి ఎప్పుడు ఏ రోజు రాకూడదు అనమాట. అంత బాగా బ్రతకాలి, బ్రతికితే ఉన్నన్ని రోజులైనా సరే అంత బాగా బ్రతకాలి. లైఫ్ అనేది చాలా చిన్నది. సో ఉన్నన్ని రోజులు చాలా స్వచ్ఛమైన ప్రేమ చూపిస్తూ మంచిగా ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండేలాగా చీట్ చేయకుండా బతకాలి. అలానే బతుకుదాం అందరం కూడా. అంతే అండి ఈ వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.